Uppal Bagayat వారి Shri Siddhi Vinayaka property developers happy homes at Edulabad, Ghatkesar మరియు హిల్ కౌంటీ ఎట్ జనగాం.
నిజమే, అబ్బాయి తొందరపడుతున్నాడు.
అంటే
అంటే
this is beautiful.
రేయ్, ఏంటో నువ్వు చేస్తున్న పని? నా పిల్ల మెడలో నగలు వేస్తావా?
నీకు దాని మెళ్ళో తాళి కట్టే అధికారమే ఉంది. నాకు దాని మెళ్ళో వజ్రాల నగలే కాదు, నడుముకు బంగారు ములతాడు కట్టి దాని అందం చూసుకునే అధికారం ఉందిరా పిచ్చి సన్నాసి.
రేయ్, ఏంట్రా వాగుతున్నావు? ఏం వాగుతున్నావు?
చైతి,
సత్య, వీడేమన్నాడో విన్నావుగా? వీడు ఊరికే వదలకూడదు.
రే, ఇప్పుడేమంటావురా?
పెద్దబాబు, వీడేమన్నాడో తెలుసా? వీడనేది మీరు విన్నారంటే వీడిని ఇక్కడే మీరు ముక్కలు ముక్కలుగా నరికేస్తారు.
అతనేమన్నాడో విన్నాను, నా చెల్లెలు ఏమన్నదో కూడా విన్నాను.
అయ్యగారు, ఏంటి బాబు ఈ అన్యాయం? మీరు నాకేం చెప్పారు? ఇప్పుడు ఏం చేస్తున్నారు? చెప్పిన దానికి చేసిన దానికి సంబంధం ఉందా?
సంబంధం లేదని నువ్వే అన్నావు. అలాగే నా చెల్లెలికి వీడికి ఏ సంబంధమూ లేదు. నా చెల్లెల్ని కట్టబెట్టడానికి వీడేమైనా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్టా? హైటెక్ సిటీ పక్కన వందెకరాలుందా? వీడికి నా చెల్లెల్నిచ్చి ఎందుకు పెళ్లి చేశానో తెలుసా? దాని మెళ్ళో మొదట ఎవడు తాళి కడతాడో వాడు చచ్చిపోతాడని దాని జాతకంలో రాసుంది. అందుకే ఈ పెళ్లి చేశాను. వీడి చావుకి జరిగిన అరంగేట్రమే ఈ పెళ్లి. నా ఇంటికి ప్రేమ్ రాగానే వీడొస్తాడని తెలిసే వాళ్లతో వచ్చాను. చావు వాణ్ణి వెతుక్కుంటూ వస్తుందనుకున్నాను, కాని వాడే చావును వెతుక్కుంటూ వచ్చాడు. అందరికీ పెళ్ళయ్యాక మొదటి రాత్రి వస్తుంది, కానీ నీ మనవడికి పెళ్ళైన రోజే చివరి రోజు. రేయ్, వేసేయండి వాణ్ణి.
అయ్యో అయ్యో, నా మనవడిని కొట్టదు. అయ్యో, ఆపమని చెప్పయ్యా, ఆపమని చెప్పండి అయ్యా. అయ్యో బాబు, వద్దు బాబు, వద్దని చెప్పండి బాబు, వద్దని చెప్పండి బాబు, వద్దని చెప్పండి బాబు. అయ్యో చెప్పండి బాబు, ఆపండ్రా, ఆపండ్రా, ఆపండ్రా.
వాడు చచ్చిపోవాలి అంతేగా. అంతమందితో దెబ్బలు తింటూ వాడు బాధపడుతూ చచ్చే కంటే నా చేత్తోనే విషమిచ్చి ఏ బాధ తెలియకుండా వాడిని చంపేస్తాను, చంపేస్తాను బాబు. మమ్మల్ని వదలండి. అర్జున, నా చేత్తో నీకు విషం తినిపించడం తప్పు కాదు కదా? కాదని చెప్పరా?
పెట్టమమ్మా పెట్టు. మోసాలు చేసే వాళ్ళ మధ్యన బ్రతికే కంటే చచ్చిపోవడం మంచిది. నీ చేత్తో విషం తిని తృప్తిగా చచ్చిపోతాను.
రే నాన్న, ఈ విషం ముందు నేను తినకుండా నీకే ఎందుకు పెడుతున్నాను తెలుసా? ఒకవేళ నేను చచ్చిపోయి నువ్వు బతికావనుకో, ఆ నీచులు నిన్ను చిత్రహింసలు చేస్తారా. ఆ దెబ్బలు ఆ బాధలు లేకుండా ముందు నువ్వే దేవుడి దగ్గరికి వెళ్ళిపో. ఆ తర్వాత నేను కూడా నీతో పాటు వచ్చేస్తాను రా, వచ్చేస్తాను.
అమ్మమ్మ,
ఏమై ఏమైంది?
ఇందాక నేలలో దుకాణం వెళ్ళానా, అందులో ఐదు సున్నాలు కనిపించాయి.
సున్నాలా?
వెనక్కి వస్తే ఒక లారీ వెళ్ళింది. ఆ లారీ నెంబర్ ప్లేట్లో కూడా ఐదు సున్నాలు కనిపించాయి.
ఏమా ఏంటి నాకే సున్నాలతో సున్నా వేస్తున్నావా? లారీల్లోను నీటిలోను సున్నాలంట, నీకేమైనా పిచ్చా? ఏమా ఫోన్లో కూడా ఐదు సున్నాలు వచ్చాయి నీకే నీకే.
ఆ, ఆ,
అర్జున్, ఆ ఎస్టీడీ బూత్ లో ఏం చేస్తున్నావు?
ఆ,
ఎందుకురా భయపడుతున్నావు?
ఆ, ఎవరు ఎవరు మాట్లాడేది?
రామకృష్ణ మఠం పక్కన శ్రీ విద్యానికేతన్ స్కూల్ హోర్డింగ్ ఉంది. దాని ఎదురుగా ఉన్న under construction building eighth ఫ్లోర్కి రా. నేనెవరో నీకు తెలుస్తుంది. మిత్రమా, నీకు ఫోన్ చేస్తే వచ్చావు కదా, ఆయన పైనున్నారు, వెళ్ళి కలుసుకో.
నువ్వు ఇప్పుడే కదా కింద ఉన్నావు, పైకి ఎప్పుడు వచ్చావు? కింద ఒక డ్రెస్సు, పైన ఒక డ్రెస్సా? ఆ సరే గాని నువ్వెవరు, నన్ను ఎందుకు రమ్మన్నావు?
నువ్వు మీ అమ్మమ్మ చేతిలో పడి చచ్చిపోవాలనుకున్నావు, కాటి కాపిరి వదల్లా. లోయలో దూకి చచ్చిపోవాలనుకున్నావు, నేను వదల్లా. ఐదు సున్నాలు నీళ్లల్లో చూపించి నిన్నిక్కడికి రప్పించాను.
అంటే నువ్వు
నా గురించి తెలుసుకునే ముందు నీ గురించి నువ్వు తెలుసుకో. నువ్వు చావాలనుకున్నంత మాత్రాన చచ్చిపోలేవు. ఎవరి చావు వాళ్ళ చేతుల్లో ఉండదు మిత్రమా.
నువ్వెవరు నేను చనిపోలేనని చెప్పడానికి? నేను ఇప్పుడే ఇప్పుడే మేడపై నుంచి దూకి చనిపోతాను. చూడు చూడు.
Okay, jump. Stop stop. Okay, thank you.
అదెవడు కావాలయా? డబ్బుల్ది.
డబ్బంటే
డబ్బు అంటేనా? రెండు వందల కిలోమీటర్ల ముందు ఎక్కేప్పుడు ఏమన్నావు? దిగేటప్పుడు ఇస్తారన్నావు కదా, ఇప్పుడు డబ్బులా అంటావేంటి? డబ్బుల్ది, వంద రూపాయలది.
వంద రూపాయల అంటే
ఏంటి వంద రూపాయలు అంటే తెల్దా నీకు? ఏంటి ఎటకారమా? నీటు కనిపిస్తున్నావు కదా లారీకి ఎత్తుకున్నాను. నాకు ఇయ్యాల్సిన వంద రూపాయల బదులు వెయ్యి రూపాయలు పడుతుంది చూడు నీకు. దొంగ బేరం ఇలా.
సార్ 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 అతను రెండు వందల కిలోమీటర్ల ముందు మీ బండి ఎక్కాడా?
అయ్యే అవునయ్యా, ఆడో పెద్ద ఫోర్ ట్వంటీ కేడి. అవ్వా,
సార్ ఇప్పుడే సార్ అతను ఎనిమిదో అంతస్తులో ఉన్నాడు. అతను దూకమంటే నేను అక్కడి నుంచి దూకాను.
ఏంటమ్మా ఎనిమిదో ఫ్లోర్ నుంచి ఆడు దూకమంటే దూకేశావా? నువ్వు బతికేశావా? అది నేను నమ్మాలా? ఎలా ఇద్దరిద్దరు.
నువ్వు ఇప్పుడే కదా ఎనిమిదో అంతస్తులో ఉన్నావు, ఎప్పుడు రెండు వందల కిలోమీటర్ల ముందెళ్ళా లారీ ఎక్కావా?
రెండు వందల కిలోమీటర్లేంటి, రెండు వేల కిలోమీటర్లైనా వెళ్ళి ఎక్కి రాగలను. మరి నీ సంగతి ఏమిటి? చస్తానన్నావు, చావలేదు. That is fate, నసీబ్. ఈ తలరాతను కాదని సూసైడ్ చేసుకునే వాళ్ళందరూ బతికేస్తారు నీలాగా.
నా నా తలరాత నీకెలా తెలుసు?
ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు.
నీకన్నీ తెలియడానికి నువ్వేమన్నా దేవుడువా?
అవును,
నువ్వు దేవుడువా?
ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు చెప్పిన దానికి నవ్వు రాక.
నువ్వు ఇందాక ఎక్కడి నుంచి దూకావు?
మేడ మీద నుంచి.
అప్పుడు ఎక్కడ పడ్డావు?
రోడ్డు మీద.
ఇప్పుడు ఎక్కడున్నావు చూడు.
భయంగా ఉంది, భయంగా ఉంది.
అంటే నీకు భయమే కదా? ఏదో మొండిగా చావాలని డిసైడ్ అయిపోయావు. చావంటే నీకు భయమే కదా?
సరే గాని నువ్వు దేవుడు అని చెప్పావు, కానీ చూడ్డానికి నువ్వు చాలా సింపుల్ గా ఉన్నావు.
సింపుల్గా ఉన్నానా? అయితే ఇప్పుడు చూడు.
అమ్మమ్మ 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 అమ్మమ్మ.
రే రే, మీ అమ్మమ్మను కాదురా, నేనే. మళ్ళీ చూడు.
నేను నేను నేను.
నువ్వు కాదురా, నేనే. ఇలాగే ఉండిపోనా?
వద్దు, ఇంతకుముందు ఎలా ఉన్నావో అలాగే ఉండు. కానీ నువ్వు దేవుడు కాదు, నువ్వు ఎవరు మాయలు మరాఠీవి.
ఆహా,
అయ్యో
రే రే, కంగారు పడద్దు. ఎప్పుడైనా దేవుణ్ణి చూసావా?
ఎందుకు చూడలేదు? మా ఊరి గుడిలో దేవుడు తలపైన పెద్ద కిరీటం, నడుంకు ఒక చిన్న గుడ్డ కట్టుకుని ఒళ్ళంతా నగలేసుకుని ఉంటాడు. ఓ చాలాసార్లు చూశాను.
అరే నేనే నగల కొట్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నట్టు చెప్తున్నావేంటి? అవన్నీ మీరిచ్చినవే. నేను ఎక్కడైనా ఉంటా, ఎలా అయినా ఉంటా, <laughs> ఏ రూపంలో అయినా కనపడతా.
నువ్వు దేవుడు అంటున్నావు, పాప అమాయకుడైన లారీ డ్రైవర్కి డబ్బులు ఇస్తానని ఎందుకు మోసం చేశావు? తప్పు కదా?
మిత్రమా, డబ్బుకి దేవుడికి సంబంధం లేదు. డబ్బు మనిషి కనిపెట్టింది. మీరు డబ్బుని లక్ష్మీదేవిని పూజిస్తున్నారు, కానీ లక్ష్మీదేవి ఫోటో డబ్బు మీద లేదే, మహాత్మా గాంధీ ఫోటో డబ్బు మీద ఉంది. మీరు ఖర్చు పెడుతున్న డబ్బు పైన సంతకం ఆ పరమేశ్వరుడిదా? ఎవరో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ది. మీరు ఎంతో మంది దేవుళ్ళని కొలుస్తారు కదా, మరి ఆ పేర్లు రాయకుండా మీరు మాట్లాడుతున్న భాషల పేర్లు డబ్బు మీద ఎందుకు రాశారు? ఆ? అలాంటి డబ్బు ఆ లారీ డ్రైవర్కి ఎందుకు ఇస్తానురా? ఇంకో వారం రోజుల్లో ఆ లారీ డ్రైవరు మీ డబ్బులో పది లక్షల లాటరీ గెలవబోతున్నాడు. నన్ను తిట్టుకుంటున్న లారీ డ్రైవరు ఆ డబ్బు గెలవగానే నాకు కొబ్బరికాయలు కొడతాడు. నన్ను కొలిచే అందరినీ వదిలిపెట్టి నీ ముందుకు ఎందుకొచ్చానో తెలుసా? నీ మంచి మనసు చూసి. నువ్వు అందరి కోసం దండం పెట్టుకుంటావు, నీ కోసం పెట్టుకోవు. అలాంటి నువ్వు నీ భార్యని వదిలిపెట్టకూడదు, చావకూడదు.
నేను ఒంటరిగా వాళ్ళందరినీ ఏం చేయగలను?
నువ్వు బలహీనత ఎక్కువ ఊహించుకుంటే బలహీనుడు అవుతావు. నువ్వు బలం ఎక్కువ ఊహించుకుంటే బలవంతుడు అవుతావు. యద్భావం తద్భవతి. నువ్వు ఏది కోరుకుంటే అదే నీకు లభిస్తుంది.
వాడు బతికొచ్చేశాడు. ఇంకా నీకు పెళ్లి జరగదురా.
అల్లుడు గారు, మనం అనుకున్న రోజే మీ పెళ్లి జరుగుతుంది. రేయ్, వేసేరా వాడిని.
ఫ్యూజు పోయిన బల్బు అనుకుంటే వీడు పవర్ఫుల్ గా వెలిగిపోతూ వచ్చేసాడేంటి? ఆడు చూడండి సార్, షాకుల మీద షాకులు ఇస్తున్నాడు. పదవే, మన వాడికి వేరే చోట పెడదాం ప్లగ్గు.
నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటాను నాన్న.
అయితే నీకు ఈ జన్మలో పెళ్లి.
ప్రేమను పంచి అన్నం పెట్టిన ఆ తల్లి కుంకుమ చెరిగిపోకూడదనే నిన్ను వదిలేస్తున్నా. ఇప్పటి నుంచి ఇదే నీ ఇల్లు. నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు లేదా నాకు అనవసరం. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరికీ దక్కనివ్వను. అలా జరిగితే ఆ నేను మగాడ్నే కాదు.
నీ భార్యగా బతకాలని రాసుంటే నేను చస్తానే తప్ప నీతో కాపురం చేయను. పది మందిని కొట్టి నన్ను తీసుకొచ్చినంత మాత్రాన నేను నీ పెళ్ళాన్నైపోతాననుకున్నావా? మనసు, నా మనసు ఒప్పుకోవాలి. నా జాతకంలో ఉన్న దోషం పోవడానికే నీ పెళ్ళాం వేషం తగిలించుకున్నాను. అంతేకాని నీతో పడుకుని నలుగురు పిల్లల్ని కనడానికి కాదు.
నీ అబ్బా, నీ కట్టింది ఇది నీ మెడలో ఉండగా నిన్ను జర్రు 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 అని చింపేయగలను. కానీ ఎంత తాళి గట్టినా ఒక ఆడదాని అనుమతి లేకుండా తాకేవాడు మగాడే కాదు. ఇప్పుడు చెప్తున్నా, ఏదో ఒక రోజు నేనే నీ మొగుడని చెప్పే సమయం వస్తుంది. అప్పటి దాకా నా చిట్టికెన వేలు కూడా నిన్ను తాకదు.
మీ చెల్లెలికి పెళ్ళయ్యింది. వెర్రిబాగులోడనుకుని మీరు పెళ్లి చేసిన వాడు అతి బలవంతుడై వచ్చాడా? ఆరిపోయే ముందు దీపం ప్రకాశవంతంగా వెలిగే ఆరిపోతుంది.
వెనక్కి తిరిగి వచ్చిన వాడు ఉత్తుత్తి బల్బు కాదు, ట్రాన్స్ఫార్మర్. వీళ్ళ చెల్లెలి కడుపులో ఫుల్గా పవర్ సప్లై చేసే వరకు బతికే ఉంటాడు.
శివ, ఒక కొవ్వొత్తి వెలిగించి తీసుకురా.
ఒరిజినల్ దీపం ఉండగానే డూప్లికేట్ అడుగుతున్నాడు. అసలు వీడు ఒరిజినలా?
ఏమన్నారు? మీ చెల్లెలతో కాపురం చేసి పిల్లల్ని కని మనవల్ని చూసే వరకు అతను బతికే ఉంటాడా?
ఇవాళ పౌర్ణమి.
వచ్చే పౌర్ణమి నాడు పూర్ణచంద్రుడు కనపడేలోపు వాడి ఆయుష్ తీరిపోతుంది. ఏంట్రా కరెంటుండగా క్యాండిల్ అడుగుతున్నాడని ఆశ్చర్యంగా చూశారుగా. కొన్ని విషయాలు జరక్కముందే నాకు తెలుస్తాయి. అలాగే వాడి గురించి చెప్తున్నాను. మీ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నవాడు వచ్చే పౌర్ణమి దాటడు. ఇది మనిషిగా నేను చెప్పడం లేదు, మీ చెల్లెలి గ్రహాలు చెప్తున్నాయి.
నేను ఇక్కడ పడుకోవాలా? ఏసీ ఎటు లేదు. నీ ఇంట్లో కనీసం ఫ్యాన్ అయినా ఉందా?
<laughs> పేదవాడి ఇంట్లో మట్టి నేలే పాలరాయి, ప్రకృతి నుంచి వచ్చే చల్లటి గాలే ఫ్యాను ఏసీ.
ఈ ప్రకృతి వికృతి ఎవడికి కావాలి? కరెంటు కట్ అయినా జనరేటర్ ఆన్ చేసి పడుకుంటాను. ఈ నరకంలో మాత్రం నేను పడుకోను.
బంగారు నువ్వా? సూపర్! అదిరిపోయే మ్యూజిక్, కళ్ళు చెదిరే ఫ్లవర్స్, బా నీ లీలలే లీలలు.
<laughs> ఎన్ని సృష్టించి ఏం లాభం రా, కొన్ని మిస్ అయ్యాను.
ఏంటది?
Girl friends.
Girl ఫ్రెండ్సా? యా,
ఒకళ్ళ ఇద్దరా, లెక్కలేనంత మంది ఉన్నారు.
నేను ఒక్క అమ్మాయి మనసే అర్థం చేసుకోలేకపోతున్నా, నువ్వు ఇంతమందిని ఎలా మెయింటైన్ చేస్తున్నావు?
అమ్మాయి మనసు ఆ సముద్రం కన్నా లోతు. సరే ముందు షేకండి షేకండివో.
ఎందుకు?
నువ్వు నీ పెళ్ళాం ఇంట్లో ఉండిపోకుండా దాన్నే నీ ఇంటికి తీసుకొచ్చావు. నువ్వురా అస్సలైన మగాడు అంటే.
మగాడమని నువ్వంటే సరిపోతుందా? అదేమందో తెలుసా?
ఎవరేమన్నారో ఎక్కడేం జరుగుతుందో అన్నీ నాకు తెలుసు.
అయితే నాకు రేపేం జరుగుతుందో చెప్పు.
అబ్బని, రేపేం జరుగుతుందో తెలియకుండా బతికేదే బతుకురా. దాంట్లోనే ఇంట్రెస్ట్, థ్రిల్, మిస్టరీ ఉంది.
నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడితే నాకేం అర్థం అవుతుంది?
రేయ్, నీకు ఇంగ్లీష్ నేర్పించి నాకు సగం ఇంగ్లీష్ పోయింది. అయినా నీ పెళ్ళం దాకా ఎందుకు? నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావో ఏం చేస్తున్నావో ఎప్పుడైనా గమనించావా?
ఎక్కడున్నాను? ఇక్కడే కదా.
రే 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 ఆగరా ఆగరా.
ఎందుకు? నేను లోపలికి వెళ్ళాను కదా.
నిన్ను సముద్రంలోకేంటి, ఎక్కడికి తీసుకెళ్తానో చూడు.
ఈ మ్యాజిక్లన్నీ నిన్ను నమ్మని వాళ్ళకి చూపించు. నేను నిన్ను నమ్మాను. చాలా మంది నన్ను ఎగతాళి చేస్తున్నారు, ఏది నీ దేవుడు, ఎక్కడుంటాడని. వాళ్ళందరికీ నువ్వు ఉన్నావని ఎలా చెప్పాలి? వాళ్ళందరినీ ఎలా నమ్మించాలి? చెప్పలేవు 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 చెప్
మిత్రమా మిత్రమా ఆగు. నమ్మిన వాళ్ళకి నమ్మినంత. కళ్ళు, ముక్కు, చెవులు, చేతులు, కాళ్ళు ఇవన్నీ బయటుంటాయి, అందుకు మీకు కనపడతాయి. బ్రెయిన్, హార్ట్, కిడ్నీలు, లివరు లోపలుంటాయి. స్కానింగ్ చేసి చూస్తే గానీ కనపడవు. ఇవన్నీ చూడగలిగిన మీరు ప్రాణం ఎక్కడుందో చెప్పగలరా? అలాగే నేను ఎక్కడుంటానో, ఎప్పుడొస్తానో, ఎలా వస్తానో ఎవ్వరికీ తెలీదు.
సూపర్ బంగారు. ప్రాణం సంగతి సరే,
ఇంటికెళ్ళు, నీ సత్య అదే వస్తుంది.
కానీ అది నా ఇంట్లో వేసి అడుగుతుంది.
ఏసీ ఓసీలో వస్తుంది. పోరా.
आजा महबूबा तू ही है दिल मेरा, ले जा लहरी प्यारी ओ यार ने नेरा।
నారీ నాజుకూరి నవ నవ శృంగారి చేరా నిన్నే కోరి ఎదే నీకు జారి.
ఇక మనసుకు జల్కాలకే welcome, యమా ఖుషి ఇష్కులలో నా కౌగిలికే కామ్ కామ్ కరుగుదాం ఒరుగుదాం.
సీనా సీనా హే देखो నా ఖోనా ఖోనా హే మస్త్ మే ఖోనా.
సోకే గులాబే ఓకే గుబులు రేపే జుర్రే లిప్పు దేవే.
సీనా సీనా హే देखो నా
ఖోనా ఖోనా హే మస్తి మే ఖోనా. పడిపో మరి సుఖమస్తు నా నడుమే బొంగరము, ఒడి చుట్టూ తిరిగేటట్టు ఒడుపు చూపు వారేవా.
పడతాయిక కుషమత్తు పెడుతూ శప చుంబనము మిడి షెప్పుల రూప్ చూపిస్తూ ల్యాప్టాప్ లో వస్తావా.
రసగుల్ల మసకలు కసి గురువుల ఇసబల చెకుముకి సెగరగలగ చిక్కువార చిక్కువార బిగిసగుసుల రాకుమార కుక్కమార. బెంగ పడకురాను వస్తే పూల రస్తా నే పరిపిస్తా నా పరుపిస్తా ఆహిస్తా ఆహిస్తా నా అత్తరు పూస్తా లాంతరు తీస్తా హే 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 హే.
సీనా సీనా హే देखो నా
ఖోనా ఖోనా హే మస్తి మే ఖోనా.
వీనస్ లో నోరూరించే నీ ఫిగరే నా డ్రీము, బోనస్ గా వన్స్ మోర్ అంటూ పాటై నటించాము.
హీట్ అవుతూ నన్ను కిస్ చేస్తే ఈ టైమే నా భూము. హోల్ నైట్ లవ్ హాట్ చేస్తూ ఎక్సైటింగ్ గా గడిపేమో.
పికి పికి పికినిలా చిక పిల్ల కొన్న వంక వంక రకలోన జగ్గు చేసుకున్న హంగరీల సింగరలే సింగరాల జన కింగులాగా యగ్ యగ్ స్వింగులిచ్చుకున్నా నువ్వు వస్తే ఓ గుల్దస్తానే తిడిపిస్తా గిలి గిలిపిస్తా కమ్మగాని కజకిస్తానే కరిగిస్తానే కలబడి కాస్తా. ఏ సీనా సీనా హే देखो ना ఖోనా ఖోనా హే కోనా.
సోకే గులాబే ఓకే గుబులు రేపే.